బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
శ్రావణ మాసం పర్వదినాలను పురస్కరించుకుని అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అసుకపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి శివాలయంలో 40 రోజులు దీక్షమాల నిత్య పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త కాపుశెట్టి శేషుబాబు నీడమణి దంపతుల ఆధ్వర్యంలో జరిగే ఈ పూజా కార్యక్రమానికి కాశీ, అయోధ్య నుండి వేద పండితులు మునీజీ పలహారి మహారాజ్జీ పాల్గొని రుద్రాభిషేకం, శివార్చన, మహాయజ్ఞోపవేదాలతో పూజలు నిర్వహించారు. రుద్రాభిషేకం కార్యక్రమంలో వందలాది మంది భక్తులు పాల్గొని స్వామి ఆశీస్సులు తీసుకుని అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు.
మేము ఇక్కడ గుడి నిర్మాణించడానికి ప్రధాన కారణం శేషబాబు గారికి శివుడి మీద భక్తి ఎక్కువగా ఉండడం వల్ల ఈ యొక్క శివాలయం నిర్మించాలని మంచి ఉద్దేశంతో అడుగుపెట్టి మొదలుపెట్టి మేము చాలా తక్కువ రోజుల్లోనే ఒక 5 నెలల్లోనే గుడిని ప్రారంభించి శంకుస్థాపన చేసి నిర్మించాము. గుడి ఓపెన్ చేసిన కాడి నుంచి ప్రతి సోమవారం కూడా 400 మంది నుంచి 500 మంది వరకు ఎంతమంది వస్తే అంతమందికి కూడా అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ భక్తులు కూడా చాలా మాకు సహకారం అందించి మాకు ఉత్సాహంగా నిలబడి ప్రారంభించారు. మేము ఇక్కడ గుడి కట్టేటప్పుడు నాకు ఒక పంతులు గారు దగ్గరికి నేను వెళ్ళి మాట్లాడడం జరిగింది. శివాలయం కట్టడం మంచిదా కాదా అని చాలామంది నాకు రకరకాలైన సందేశాలు పెడుతుండడంతో నేను పెందుర్తి మురళీ పంతులు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఆయన ఒక నాకు మంచి సందేశం అందించారు. ఆయన ఏం చెప్పారంటే, నేను శివాలయం ఇలా కడుతున్నామని చెప్పగానే ఆయన ఒక మాట అన్నారు, గంట స్తంభం మీద నిలబడి చూస్తే పైన 3 కలశాలు ఉంటాయి, ఆ 3 కలశాల మీద నిలబడి చూస్తే నీ కంటి చూపుకి నువ్వు కనబడే అంత ఇల్లులు, బంగ్లాలు, భూమి, కార్లు ఎంతైతే కనబడతాయో అంత ఆస్తిపరుడైతేనే శివాలయం కట్టడానికి అనుమతిస్తాడు ఆ పరమేశ్వరుడు అని చెప్పారు. మేము చెప్పాం, మేము అంత కోటేశ్వరులు కాదండి, ఆ భగవంతుడికి తెలుసు అని అంటే, కోటేశ్వరులు అంటే ఆస్తి కాదమ్మా, ఆయన దగ్గర నుంచి నువ్వు తెచ్చుకున్న ఆస్తి అది, లేకపోతే నువ్వెవరమ్మా ఆయన గుడి కట్టడానికి అని ప్రశ్నించారు నన్ను. అంత గొప్ప మాకు అవకాశాన్ని ఇచ్చినందుకు ఆ పరమేశ్వరుడికి, నాకు, నా పిల్లల పిల్లల అంకసార్లకి, ఆయన భక్తికి, ఆయనకి సేవ చేసుకునే భాగ్యాన్ని కలిగించి నిత్యం వీలైతే ప్రతిరోజు కూడా 10 మందికి అన్నం పెట్టే భాగ్యాన్ని కలిగించమని నేను కోరుకుంటున్నాను.
2005 నుంచి కూడా నిర్మాణించాలని అనుకున్నాం. అమ్మగారు ప్రెసిడెంట్ అయ్యాక బంగారం తల్లి, మాదిగుండం తల్లి, మరిడం తల్లి 2017లో నిర్మాణించాం అసుకపల్లికి.
మరి పరదేశమ్మ గుడి ఇక్కడ మన కొబ్బరి తోటలో ఒక ఎప్పటి నుంచో శిథిలమైపోయిన పరదేశమ్మ గుడి ఉంటే ఫస్ట్ 2016లో ఆ గుడి నిర్మాణించాం. తర్వాత ఇక్కడ రోడ్డు వైండింగ్లో దుర్గాలమ్మ గుడి, ఆ గుడి ఇక్కడ నిర్మాణించాలని పెద్దలందరూ నిర్ణయించుకున్నాం. కొన్ని కారణాల వల్ల వేరే వాళ్ళు కడతామంటే నేను అప్పుడు ఈశ్వరుడు గుడి అప్పుడు ఎలాగ మనకి సబ్బవరం వెళ్ళాలి, ఈ బలిసిపాలెం, జంగాలపాలెం, అమ్ములపాలెం, నారపాడు, నల్లరింపాలెం ఈ గ్రామాలకి 5-6 పంచాయతీలకి గాలిభీమవరానికి లేదు కాబట్టి ఈ హైవే పక్కన ఈ స్థలం నిర్మిస్తే బాగుంటుందని ఆ పంతులు గారు తేజ గారు చెప్పారు.
నిర్మిస్తే బాగా భక్తుల ఆదరణ ఉంటుందని భావించారు.
ఇలాగ మరి మొదలు పెట్టామంటే మరి ఏంటంటే అది కాశీ నుంచి శివలింగం తెచ్చి మీరు అక్కడి నుంచి తెస్తే ఇక్కడ కాశీ విశ్వేశ్వర అని పేరు పెట్టి మీరు నిర్మాణిస్తే చాలా బాగుంటుంది సార్ అని చెప్పారు మన సబ్బవరం తేజ పంతులు గారు. దాన్ని బట్టి మన కాశీ వెళ్ళి.